భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలో గల సారపాక గ్రామంలో ఉన్న కాపర్తి భవన్లో ఐటీసీపీ ఎస్పీడీలో గల ఏఐటీయూసీ యూనియన్ తరపున సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఎందరో కార్మిక అమరవీరులు సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం గుత్తేదారుల ఏలబడిలో కార్మిక వ్యతిరేక చట్టాలను తయారు చేయుటకు నాలుగు భాగాలుగా విభజించి కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడడం కార్మికుల గొంతు నొక్కే ప్రయత్నంగా భావించి దీనిని యావత్ కార్మిక వర్గం, కార్మిక సంఘాలు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా 9వ తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో సంఘటిత, అసంఘటిత యావత్ కార్మిక వర్గాలు పాల్గొనవలసిందిగా ఏఐటీయూసీ యూనియన్ తరపున కోరడం జరిగింది. కార్యక్రమంలో ఏఐటీయూసీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి సింగమనేని ప్రసాద్, స్వామిగౌడ్, కృష్ణమూర్తి, పారుపల్లి శ్రీనివాస్, సింగమనేని సురేష్, పోతిగంట్ల వెంకట్, ఏఐటీయూసీ కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన కార్యదర్శి షేక్ జాహూర్, అధ్యక్షులు బల్లెం నాగయ్య, సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాయల నవీన్, తోకల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇతర నిబంధనల చట్టం 1952, ఎంప్లాయీస్ ఎక్స్చేంజీలు చట్టం 1959, ప్రసూతి ప్రయోజనాల చట్టం 1961, గ్రాట్యుటీ చెల్లింపుల చట్టం 1972. ఈ విధంగా అనేక చట్టాలను మనం ఆనాడు యావత్ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను మన రాజ్యాంగంలో బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో రాజ్యాంగంలో నిర్మాణమైనటువంటి చట్టాలను ఇవాళ కాలగర్భంలో కలపటం కొరకు ఇవాళ కేంద్ర గవర్నమెంట్ కార్మిక వ్యతిరేక చట్టాలను తయారు చేస్తున్నది. వీటన్నిటినీ, ఈ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించి మన హక్కులను, మన చట్టాలను ఎట్లాగైతే రైతులు పోరాడి వారి యొక్క చట్టాలని యావత్ భారతదేశం రోల్ మోడల్గా కాపాడుకున్నారో, అలాగే యావత్ కార్మిక వర్గం మన యొక్క చట్టాలని ఇప్పుడు కాపాడుకోవాల్సిన సమయం మాత్రం ఆసన్నమైంది.
కామ్రేడ్స్, ఈరోజు సారపాకలోని ఏఐటీయూసీ కపర్తి భవన్లో 9వ తారీఖు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయవలసిందిగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కార్మికుల చట్టాలకు వ్యతిరేకంగా ఏదైతే నాలుగు కోడ్లను విభజించి కార్మికుల చట్టాలను, కార్మికుల హక్కులను తుంగలో తోసే కార్యక్రమం ఏదైతే చేస్తుందో దానికి వ్యతిరేకంగా కార్మికులు అందరూ ఏకమై కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టాలను వెంటనే రద్దు చేసుకునే వరకు ఈ పోరాటం సాగించాలని చెప్పేసి ఏఐటీసీ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇకనైనా ఆలోచించండి. ఈరోజు పాలకులు తీసుకుంటున్నటువంటి కార్మిక వ్యతిరేక నిర్ణయాలకు మనం అందరం ఉద్యమం బాట పట్టాల్సిన సమయం ఆసన్నమైంది. 9వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా యావత్ కార్మిక వర్గాన్ని ఏఐటియుసి, ఐటీసీ పిఎస్పిడి సారపాక యూనియన్ తరపున మేము పిలిపిస్తున్నాం. యావత్ కార్మిక వర్గం, అసంఘటిత కార్మిక వర్గం కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొనవలసిందిగా మేము ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం. ఈ రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఈ కేంద్ర గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలను వెనక్కి తీసుకునేంత వరకు మనం మన పోరాటాన్ని ఉద్యమం ఉవ్వెత్తున ఎగిరిపడే వరకు ఆపే ప్రసక్తే లేదు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకొని ఇంకా సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా యావత్ కార్మిక వర్గం సంఘటితమై పోరాటం చేసేంత వరకు యావత్ కార్మిక వర్గం మేల్కొని 9వ తారీఖు జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయవలసిందిగా ఏఐటీసీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. తప్పనిసరిగా 9వ తారీఖున యావత్ కార్మిక వర్గం ఐటీసీ పరిశ్రమ ముందు నిరసన సమ్మె కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, యావత్ ఎవరైతే బిల్డింగ్ వర్కర్స్ ఉన్నారో, అంగన్వాడీ వర్కర్స్, పంచాయతీ వర్కర్స్ ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.
తీవ్రమైనటువంటి నష్టాలను ఈరోజు కొన్ని మీ విషయాలకి తీసుకురావాలని తెలిసాను. ఎందరో అమరవీరులు త్యాగాల ద్వారా వచ్చిన కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను కాలగర్భంలో కలిసి 4 కోళ్లుగా విభజించి కార్మిక ద్రోహానికి పాల్పడటానికి వ్యతిరేకంగా ఈరోజు రేపు జరగబోయే 9వ తారీఖు జరగబోయే కార్మిక సమ్మెలో యావత్ కార్మిక వర్గం పాల్గొనాలని, ముఖ్యంగా కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలు రద్దయ్యే కొన్ని చట్టాలను పారిశ్రామిక సంబంధాల కోడ్ 3 ట్రేడ్ యూనియన్ చట్టం 1926, పారిశ్రామిక వివాదాల చట్టం 1947, స్టాండింగ్ ఆర్డర్ చట్టం 1946, వేతనాల కోడ్ 4, వేతనాల చెల్లింపు చట్టం 1936, కనీస వేతనాల చట్టం 1948, బోనస్ చెల్లింపు చట్టం 1965, సమాన వేతన పనికి వేతన చట్టం 1961, సామాజిక భద్రత కోడ్ ఉద్యోగుల నష్టపరిహార చట్టం 1928. యావత్ కార్మిక వర్గం ఈరోజు ప్రమాదంలో పొంచి ఉన్నది. ఏదైతే కేంద్ర గవర్నమెంటు కార్మిక వ్యతిరేక విధానాలకి పాల్పడుతూ కార్మికుల హక్కులని కాలరాయటం కోసం కొత్త చట్టాలను తీసుకురాబోతున్నది. దీనికి వ్యతిరేకంగా 9వ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఏఐటియుసి, సిఐటియు, ఐఎన్టియుసి మిగతా జాతీయ కార్మిక సంఘాలతో కలిపి 9వ తారీఖున సార్వత్రిక సమ్మెను పిలుపు ఇవ్వడం జరిగింది. సోదరులారా, ఎందరో అమరవీరులు కార్మికులు సాధించుకున్న హక్కులను, కార్మిక చట్టాలను కాలగర్భంలో కలపటం కొరకు ఈరోజు కేంద్ర గవర్నమెంటు కార్మికులు అనుభవిస్తున్న హక్కులను కాలరాయటం కోసం దుర్మార్గమైన చర్యలకు పూనుకున్నది. ఇటువంటి చర్యలను యావత్ కార్మిక వర్గం ఏకమై ఒకే తాటి మీదకు వచ్చి ఆనాడు రైతులు ఏదైతే ఐక్యంగా ఉండి రైతు చట్టాలను కాపాడుకున్నారో యావత్ కార్మిక వర్గం కూడా ఏకమై భారతదేశ వ్యాప్తంగా ఈ కేంద్ర గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా 9వ తారీఖున మనం చేపట్టబోయే సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా ఢిల్లీలో పరిపాలన చేస్తున్నటువంటి పాలకుల యొక్క చెంప చెల్లుమనే విధంగా మన యొక్క పోరాటం ఉండాలని, భవిష్యత్తులో ఇటువంటి నిర్ణయాలు చేయడానికి గవర్నమెంట్ కూడా ఒక భయము భక్తి ఏర్పడాలని 9వ తారీఖు యొక్క మన యొక్క సమ్మెను నిరూపించాలని చెప్పేసి యావత్ కార్మిక వర్గానికి ఏఐటీసీ సారపాక పిఎస్పిడి యూనిట్ తరఫున మేము యావత్ కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. తప్పనిసరిగా యొక్క మా పిలుపు మేరకు యావత్ కార్మిక వర్గం రేపు 9వ తారీఖు జరగబోయే సమ్మెలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.